హలో అందరికీ, బియ్యపిండి నువ్వుల పూరీలు రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. నేను రెండు కప్పుల బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కప్ నువ్వులు తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొన్ని వాటరు వేడి చేసుకోవాలి. మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేడి చేసుకున్నాం కదా, ఆ వాటర్ను కొద్దిగా పోసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న దాన్ని ట్వంటీ మినిట్స్ దాకా పక్కకు పెట్టుకోవాలి. కొంచెం పిండి తీసుకొని కోలతోటి ఇలా అనుకోవాలి. పిండి చల్లుకొని మొత్తం ఇలా ప్రెస్ చేసుకోవాలి. రెండు వైపులా ఇలా రౌండ్గా అనుకొని పిండి చల్లుకుంటూ మనం ప్రెస్ చేయాలి. మొత్తం పిండి మొత్తం ఇలాగా మనకు పూరీలు రౌండ్గా రావాలంటే ఇలా ఏదైనా టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, దాన్ని ఇలా పెట్టుకొని చుట్టూ మొత్తం పిండిని తీసేయాలి. తీసేస్తే మనకు రౌండ్ షేపు వస్తుంది. మొత్తం ఇగో ఇలాగా వస్తుంది రౌండ్గా. మనకు రౌండ్గా షేప్గా రావాలంటే టిఫిన్ మూతతో చేసుకోండి ఈజీగా. మొత్తం ఇలా రెడీ చేసి ఇలాగ రౌండ్గా వస్తాయి పూరీలన్నీ. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక పూరీలు వేసుకోవాలి. ఇలా పొంగుతున్నాయి చూడండి. ఇంకోవైపు కూడా కాల్చుకోవాలి. ఇలా పొంగుతాయి, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనం అన్నీ పక్కకు పెట్టుకోవాలి. రెడీ అయినట్టే బియ్యపిండి నువ్వుల పూరీలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.